నిఘా టూ టీవీ న్యూస్, నిజం కోసం మా నిఘా.
అనంతపురం జిల్లాలో రోడ్డు ప్రమాదాల నివారణే లక్ష్యంగా జిల్లా పోలీస్ యంత్రాంగం నడుం బిగించింది. నేడు జిల్లా పోలీస్ హెడ్ క్వార్టర్స్లో ఎస్పీ పి జగదీష్ సారథ్యంలో రోడ్ సేఫ్టీ మిషన్ కార్యక్రమం అత్యంత ఉత్సాహంగా జరిగింది. ఈ సందర్భంగా ఎస్పీ వాహనదారులను ఉద్దేశించి హెచ్చరికలు, సూచనలు జారీ చేశారు. ఈ కార్యక్రమంలో ఎస్పీ పి జగదీష్ మాట్లాడుతూ, ప్రతి ప్రాణం ఎంతో విలువైంది. అవగాహన మరియు ఆచరణతోనే ప్రమాదరహిత అనంతపురం సాధ్యమవుతుంది అని, రోడ్డు మీద వెళ్లేటప్పుడు మీరు పాటించే క్రమశిక్షణే మీ కుటుంబానికి రక్షణ. హెల్మెట్ ధరించడం అనేది జరిమానా కోసం కాదు, మీ ప్రాణానికి కవచమని గుర్తుంచుకోండి. ట్రాఫిక్ సిగ్నల్స్ అతివేగాన్ని నియంత్రించడం మరియు డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకపోవడం ద్వారా తొంభై శాతం నివారించవచ్చు ప్రమాదాలను అని అన్నారు. పోలీసుల నిఘా ఎంత ఉన్నా వాహనదారులలో మార్పు వచ్చినప్పుడే మిషన్ విజయవంతమవుతుంది. అనంతపురం రోడ్లను సురక్షితంగా మార్చడానికి ప్రతి ఒక్కరూ సహకరించాలి. కేవలం రెండు గంటల పాటు సాగిన సదస్సులో జిల్లాలోని యువతకు మరియు వాహనదారులకు రోడ్డు భద్రతపై కీలక అవగాహన కల్పించారు. అవగాహన ఆచరణతోనే ప్రమాదరహిత అనంతపురం సాధ్యమన్న నినాదంతో పోలీసులు ముందుకు సాగుతున్నారు.
నమస్కారం సార్. ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనం సిఐ గారు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అయితే ఇలా నా ఒక చిన్న పాయింట్ ఏంటంటే, ఇలాంటి సభ, ఇలాంటి ఫంక్షన్ జరుపుకునే పరిస్థితి రాకూడదు, ఉంటే బాగుంటుంది అనేది నా నా పాయింట్. దీనికి కారణం మనం మన ప్రయాణంలో మన జాగ్రత్తలు మనం తీసుకుంటే చాలు, ఇలాంటి ఫంక్షన్ జరపాల్సిన అవసరం లేదు అనేది ఒక చిన్న విన్నపం. మన ప్రాణాన్ని మనం కాపాడుకుంటే మిగిలిన వారి జీవితాల్లో ఆనందాన్ని నింపిన వాళ్ళం అవుతాం. ఒక్కసారి ఆలోచించండి. మనం రోజువారి ప్రయాణంలో ఒక పది నిమిషాలు ఆగి మన సేఫ్టీ చూసుకొని బయలుదేరి సాయంత్రానికి మళ్ళీ తిరిగి సంతోషంగా ఇంటికి చేరుకొని ఆరు బయట స్నేహితులతో ఆనందాన్ని గడపడం ఎంత బాగుంటుంది, ఒక్కసారి ఆలోచించండి.
సార్ ప్లీజ్ సార్, ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తుందిగా కోరడమే సార్. మన డిఎస్పి గారు సార్ బొకేతో స్వాగతం పలుకుతున్నారు సార్. సార్ మన ట్రైనింగ్ ఐపీఎస్ గారు పైన రావాల్సింది. కూర్చోండి.
మీరు ఈ మధ్య చూసింటే సోషల్ మీడియాలో చూసే ఉంటారు. సో ఓవర్ స్పీడ్ వచ్చి ఫోన్ లో మాట్లాడుకుంటూ వచ్చేసి డివైడర్ ను గుద్దుకోవడం వల్ల స్కల్ ఓపెన్ అయిపోయి చనిపోయి ఉన్నారు. సో హెల్మెట్ ఉంటే అతను ప్రాణం మిగిలేదు. అదే విధంగా లాస్ట్ డిసెంబర్ లో సేమ్ ఒక ఇన్సిడెంట్ జరిగింది ఎన్హెచ్ లో, నేషనల్ హైవేలో. మన రవి పెట్రోల్ బంక్ దగ్గర హెల్మెట్ వేసుకుని తపోవనం నుంచి టువర్డ్స్ మన రవి పెట్రోల్ బంక్ సైడ్ వస్తా ఉన్నాడు. సో.